నమస్తే తల్లిదండ్రులు. ఇక్కడ అనునిత్యం పిల్లల గురించి నిరంతరం ఆలోచించే తల్లిదండ్రుల గురించే చెప్తున్నాను. మార్కులు, మార్కులు, మార్కులు. అసలు మార్కులు ఎవరికి కావాలి? అసలు టెస్ట్ ఎందుకు పెడుతున్నారు? నేను టెస్ట్ పెడతానంటే ఎందుకు ఏడుతున్నారు? తల్లిదండ్రులు ఎందుకు పారిపోతున్నారు? సిగ్గుతో చచ్చిపోతున్నారు. పిల్లలకి చదువు రాకపోతే చచ్చిపోవాల్సింది తల్లిదండ్రులు కాదు, సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన తల్లిదండ్రులు కాదు. వాడికి పాఠం చెప్పిన మాస్టర్లు, ఆ మాస్టర్లను సెలెక్ట్ చేసిన స్కూళ్ళు సిగ్గుతో చచ్చిపోవాలి. కానీ తల్లిదండ్రులుగా మీరు కాదు. మీరు చదువుకోవాల్సిన అవసరం ఏముంది? మీరు రోజు స్కూల్కి వేలకు పంపించండి చాలు. తల్లిదండ్రులుగా అది ఒక్కటే మీ బాధ్యత. మార్కులు ఎవరికి కావాలి? First class, second class, third class, fourth class, fifth class, sixth class, seventh class, eighth class, ninth. ఈ మార్కులు ఎవరికి కావాలి? ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్లో టీచర్లకి బీఈడి, బీడీఓ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ, తహసీల్దార్ గారు వెరిఫికేషన్కి వచ్చేవారు. స్కూల్కి పిల్లలకి జీతాలు ఇస్తుంది, గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది కాబట్టి పిల్లలకి న్యా గుణాత్మకమైన విద్యను అందిస్తున్నారా లేదా అని చెక్ చేయడానికి ఇన్స్పెక్షన్కి వచ్చేవారు. సంవత్సరం మొత్తం మీద ఒక్కసారి కూడా రారు. రెండు రెండు సంవత్సరాలు ఒకసారి కలెక్టర్ గారు విజిట్ ఉంటుంది. కానీ సంవత్సరానికి రెండు సార్లు తహసీల్దార్ గారు విజిట్ చేస్తారు. డిఈఓ గారు సంవత్సరానికి ఒకసారి విజిట్ చేస్తారు. ఉచ్చ పోసుకునేవారు టీచర్లు, భయపడిపోయేవారు. పిల్లలకి ఎక్కడ అడిగితే ఎక్కడ చెప్పలేరు అని భయపెట్టేవారు, భయపడేవారు. మార్కులు ఎవరికి కావాలి? మీరు డబ్బులు కడుతున్నారు, స్కూల్లో ఫీజులు కడుతున్నారు. స్కూల్ టీచర్ ఎలా చెప్తున్నారో స్కూల్ టీచర్కి కావాలి. నేను చెప్పిన పాఠం వీడికి ఎంతవరకు అర్థమైంది, నేను ఏమి నేర్పించాలి అన్న జ్ఞానం ఆ టీచర్కి ఉండాలి, స్కూల్ యాజమాన్యానికి ఉండాలి. ఈ టీచర్లు ఎలా పాఠాలు చెప్తున్నారు, పిల్లలు ఎంతవరకు గ్రహిస్తున్నారు అని మార్కులను బట్టి స్కూల్ యాజమాన్యం నిర్దేశించుకోవాలి. తల్లిదండ్రులకు మార్కులు ఎందుకు? వాళ్ళకి సకాలంలో డబ్బులు కడుతున్నాం, సమయానికి స్కూలు పంపిస్తున్నాం. చదువులు నేర్పవలసిన బాధ్యత వారిది. అంటే రెండో తరగతి పిల్లలని కూడా హోమ్ ట్యూషన్ పెట్టుకోమని చెప్తున్న దౌర్భాగ్య స్థితిలో స్కూళ్ళు ఉన్నాయంటే తల్లిదండ్రులు ఎంత చవటల్లాగా దద్దమ్మల్లాగా కనబడుతున్నారో ఆలోచించుకోండి. ఓ చదువుకున్న తల్లిదండ్రులు సిగ్గుపడండి కొంచెం. నేను స్కూల్స్తో పోట్లాడమంటలేదు, వాస్తవాలు తెలుసుకోండి, నిజమైన చదువు చదివించుకోవడం నేర్చుకోండి. పిల్లలు పతనమవుతున్నారు.